జయంతి పంతులు గారిని ఇంటికి పిలిపిస్తుంది. పంతులు గారు మంచి ముహూర్తం చూసి చెప్పండి అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే భాస్కర్ వచ్చి ఎందుకమ్మా మంచి ముహూర్తం అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నా చిన్న కొడుకు అఖిల్కి నా మనవరాలు శివానికి నిశ్చితార్థం చేద్దాం అనుకుంటున్నాను, అందుకే మంచి ముహూర్తం అడుగుతున్నాను అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి జాతకాలను బాగా పరిశీలించి మంచి ముహూర్తం చూడండి పంతులు గారు అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అభిరామ్, భాస్కర్ అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. అదేంటత్తయ్య, అఖిల్ నందినిని పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు కదా అని చెప్పేసి వసు అడుగుతుంది. నా మనవరాలు శివాని ఈ ఇంటికి చిన్న కోడలు కావాలి, అలా అని చెప్పి నేను నా కూతురికి మాటిచ్చాను అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. కానీ శివాని అఖిల్కి అసలు సెట్ అవ్వదత్తయ్య అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో జయంతి కోపం వచ్చి వసు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.